ఖతార్, ఇరాక్‌లను తాకిన యుద్ధ జ్వాలలు. పశ్చిమాసియాలో యుద్ధ జ్వాలలు మరిన్ని ప్రాంతాలకు విస్తరించాయి. తమ అణుస్థావరాలపై దాడి చేసిన అమెరికాపై ఇరాన్ ప్రతీకార చర్యలకు దిగింది. ఖతార్, ఇరాక్లోని అమెరికా సైనిక స్థావరాలపై బాలిస్టిక్ క్షిపణులతో సోమవారం దాడి చేసింది. దోహా శివార్లలోని అల్ ఉదీద్ వైమానిక స్థావరంపైకి టెహ్రాన్ క్షిపణులు ప్రయోగించింది. ఈ దాడుల్లో ప్రాణనష్టం జరగలేదని, ఇరాన్ క్షిపణుల్ని అడ్డుకున్నామని ఖతార్ ప్రకటించింది. ఇరాక్లో దాడి నష్టం వివరాలు తెలియరాలేదు. ఇరాన్ దాడి విషయాన్ని అమెరికా కూడా ధృవీకరించింది. ఒక్క ఖతార్ స్థావరంపై మాత్రమే దాడి జరిగింది తప్ప మిగతా ఎక్కడా జరగలేదని తెలిపింది. తాజా దాడితో పశ్చిమాసియాలో ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ఈ నెల 13 నుంచి కొనసాగుతున్న యుద్ధం అనూహ్య మలుపు తీసుకుంది. గల్ఫ్ అంతటా యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ముఖ్యంగా ఈ మార్గం గుండా ప్రయాణించే విమానాలకు తీవ్ర అంతరాయం ఏర్పడనుంది. తమ అణుకేంద్రాలపై అమెరికా ఎన్ని బాంబులు వేసిందో అన్నే క్షిపణులతో తాము దాడి చేసినట్లు ఇరాన్ రివల్యూషనరీ గార్డ్ కోర్ తెలిపింది. తమ దేశ ప్రాదేశిక సమగ్రత, సార్వభౌమత్వం, జాతీయ భద్రతపై జరిగిన ఏ దాడికైనా ఇరాన్ సమాధానం చెప్పకుండా ఉండబోదని పేర్కొంది. ఇరాన్లోని నతాంజ్, ఇస్ఫహాన్, ఫోర్డో అణుకేంద్రాలపై B-2 బాంబర్లతో అమెరికా ఆదివారం విరుచుకుపడిన సంగతి తెలిసిందే. దీంతో అప్పటినుంచి ప్రతీకార దాడులకు పాల్పడతామని, పశ్చిమాసియాలో అమెరికా స్థావరాలను లక్ష్యంగా చేసుకుంటామని ఇరాన్ హెచ్చరిస్తూనే ఉంది.